అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం అండి. మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగిందనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ సరుకులు ఏ విధంగా ఉన్నాయి, ధరలు ఏ విధంగా జరిగిందనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందు డేట్ చూసుకుంటే ఆగస్ట్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు సోమవారం. సరుకులు అయితే బయట అటు కర్ణాటక వైపు, పల్నాడు, ప్రకాశం, కృష్ణా, అటు తెలంగాణ వైపు నుంచి అయితే సరుకులు గుంటూరు మిర్చి యార్డుకి అమ్మకానికి పెడతాం. అయితే ఇటు గుంటూరు మిర్చి యార్డు చుట్టుపక్కల ఏసీలలో మొత్తం ఏదైనా డెబ్బై నుంచి ఎనభై వేలు దాకా అయితే అమ్మకాలకైతే పెడతాం జరిగిందండి. అయితే ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, సరుకుల గురించి అయితే మాట్లాడుకున్నాం. మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయటం మర్చిపోవద్దండి. నాకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నలుగురు రైతులకి మార్కెట్ ధరలు షేర్ చేయండి. ఇంకా అప్డేట్ ఇచ్చినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందుగా మనం సరుకులు డెబ్బై ఎనభై వేలు దాకా మార్కెట్లో పెట్టిన క్వాలిటీలు ఉంటాయి కాబట్టి క్వాలిటీలకి తగ్గ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది రైతు సోదరులకి వివరంగా చెప్పడం జరిగింది. ఈరోజు ముందుగా మనం తేజ మార్కెట్ అయితే చూద్దాం. తేజ మార్కెట్ అయితే మూమెంట్ నాకు అంతగా అనిపించలేదండి. ధరలు అయితే నేను చూసిన మార్కెట్ అయితే, ఎందుకంటే ఒక విధంగా చెప్పాలంటే క్వాలిటీ ఉన్న మిర్చి ఎక్కువగా పెడతలేదు, అంటే బెస్ట్ డీలక్స్ ఎక్కువగా బిఎఫ్ రకాలు, మీడియం మీడియం బెస్ట్ రకాలు ఆ రకాలు ఉన్నాయి. తేజ మార్కెట్ అయితే పన్నెండు వేలు కాడి నుంచి పదిహేను వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదహారు నుంచి పదిహేడు వేల ఐదు వందల దాకా బెస్ట్లు, పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలే చూశానండి మార్కెట్లో ఇలా డీలక్స్ క్వాలిటీ. ఆ పైన ఆ క్వాలిటీ కనపడలేదు, ధర కూడా నాకు కనిపించలేదండి. నేను చూసిన మార్కెట్ అయితే పద్దెనిమిది వేల ఐదు వందలు. కొంచెం తేజ మూమెంట్ నాకు అంత అనిపించలేదు ఈరోజు. ఇంకా తర్వాత నాటు రకాలు, దేశవాళ రకాలు three thirty four, super ten, ఈ రెండు రకాలు కూడా పన్నెండు వేలు కాడి నుంచి మీడియం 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 బెస్ట్లు వచ్చేసి పన్నెండు వేలు కాడి నుంచి పద్నాలుగు వేలు దాకా జరిగితే, పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు, పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు డీలక్స్లు అండి. ఏదన్నా సూపర్ టెన్ సూపర్ క్వాలిటీ ఉంటే పదహారు వేల పైన అయితే కనపడుతుంది. తర్వాత రకాలు వచ్చేసి ఈ బంగారం, బుల్లెట్, ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి కాబట్టి అటు మీడియం మీడియం క్వాలిటీలు చూసుకుంటే పదకొండు వేలు కాడి నుంచి పదమూడు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పదమూడు నుంచి పద్నాలుగు బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు డీలక్స్లు జనరల్ మార్కెట్, సూపర్ క్వాలిటీ అయితే పదిహేను వేలు అండి. ఈ రెండు రకాలు కూడా రైతు సోదరులు గమనించాలి, పూర్తిగా మీరు గమనించండి. ఎందుకంటే రైతులు డేట్లు తేడా పడితే మార్కెట్ తేడా పడిద్దండి.
క్వాలిటీలు కూడా మీరు చూస్తే అర్థమవుతుంది, నేను క్వాలిటీల వారీగా చెప్తున్నా కాబట్టి. తర్వాత రోమీ టూ సిక్స్ షార్కు, ఈ రెండు రకాలు కూడా క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే ముందు రోమీ టూ సిక్స్ మనం గమనించినట్టయితే పన్నెండు నుంచి పద్నాలుగు దాకా, పద్నాలుగు వేల ఐదు వందల దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదిహేను నుంచి పదహారు బెస్ట్లు, డీలక్స్లు అయితే పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు టాప్ అండి. ఎక్కువగా జనరల్ మార్కెట్ అయితే పదిహేను వేల ఐదు వందలు బెస్ట్లు, పదహారు డీలక్స్లు, సూపర్ అయితే పదహారు వేల ఐదు వందలు. అదే షార్క్ విషయానికి వస్తే మీడియం క్వాలిటీలు పన్నెండు నుంచి పద్నాలుగు, పద్నాలుగు వేల ఐదు వందలు మీడియం మీడియం బెస్ట్లు, పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు, పదహారు, పదహారు వేల ఐదు వందలు బెస్ట్లు, పదిహేడు డీలక్స్లు. పదిహేడు వేలు డీలక్స్లు అనేది సన్నకత్తు తేజ టైప్ ఉంటేనే ఒక్క రూపాయి రెండు రూపాయలు సహజంగా గుంటూరు మిర్చి మార్కెట్ వచ్చేసరికి క్వాలిటీ మీద బేసిక్ అయ్యి ఒక వంద రెండు వందలు పెరుగుదల అవకాశం ఉన్నా ఒక్కోసారి మచ్చోటానికి తగ్గే అవకాశాలు కూడా ఉన్నాయండి. తర్వాత ఈ నాందార్ సీడ్ రకాలు కానీ two six four, two seven nine, two six five, ఈ క్లాసిక్, సంగం ఈ రకాలన్నీ కూడా మీడియం క్వాలిటీలు పదివేల నుంచి మొదలవుతున్నాయి. హైయెస్ట్ చూసుకుంటే డీలక్స్ క్వాలిటీలు పదమూడు వేలు టాపు. పోయిన సంవత్సరం కాయలు సీడ్ రకాలు రెండు వేల ఇరవై మూడు కానీ మీడియం మీడియం బెస్ట్లు కానీ అటు ఏడు వేలు కానించి క్వాలిటీని బట్టి పదివేలు దాకా జరుగుతున్నాయండి. అన్ని రకాల సీడ్ రకాలు, సీడ్ రకాలు అయితే ఎన్ని రకాలు ఉన్నాయి అన్ని రకాలు కూడా. ఇంకా ఆర్మూరు, సింజెంటా బ్యాడ్కి ఈ రెండు రకాలు ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. మీడియం క్వాలిటీలు వచ్చేసి పదివేలు కానించి పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందలు దాకా వేస్తున్నారు. పన్నెండు వేల ఐదు నుంచి పదమూడు వేలు బెస్ట్లు, పదమూడు నుంచి డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు అండి సింజెంటా కానీ ఇటు ఆర్మూరు కానీ. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా, ఈ టూ సెవెంటీ త్రీ కుబేరా కూడా క్వాలిటీ ఉంటే టూ సెవెంటీ త్రీ కొంచెం మార్కెట్ బాగుంటుంది, కానీ క్వాలిటీ ఉన్న మిర్చి టూ సెవెంటీ త్రీ మార్కెట్లో కనపడతలేదండి. కుబేరా అక్కడక్కడ ఉన్న మార్కెట్ ధరలు అయితే పదివేలు కానించి పన్నెండు వేలు దాకా, పదకొండు వేల ఐదు వందల దాకా మీడియం మీడియం బెస్ట్, పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందల బెస్ట్, పదమూడు వేలు డీలక్స్ అండి. ఏదన్నా టూ సెవెంటీ త్రీ క్వాలిటీ ప్రకారంగా బాగుంటే ఆ పైన పదమూడు వేలు పైన, పదమూడు వేలు పైన నాకు మార్కెట్లో అయితే కనపడలేదు, కానీ పదమూడు వేలు టాప్ అనుకోవచ్చు. ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి కూడా అడావుడిగా మూమెంట్గా ఏం లేదండి మార్కెట్. దానికంటే సింజెంటా బ్యాడ్కి సేల్స్ బాగుంది. Double five three one market ధరలు అయితే పదివేల నుంచి పదకొండు వేల ఐదు వందలు మీడియం మీడియం బెస్ట్, పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు బెస్ట్లు, డీలక్స్ టాప్ క్వాలిటీ అయితే పదమూడు వేలు అనుకోవాలండి. ఏదన్నా క్వాలిటీ ప్రకారంగా సైజు ఉండి బాగా రంగు ఉంటే కనుక ఒక వంద రెండు వందలు సహజంగా జరుగుద్ది, ఇందాక మీకు మార్కెట్లు మీకు వీడియోలో చెప్పినట్టుగా. తర్వాత రకాలు సువర్ణ బ్యాడ్కి మార్కెట్లో లేదు, T two zero four three అడావుడు లేదు.
ఆ మార్కెట్ ధరలు మనం చూసుకుంటే అయితే కొన్ని రకాలు తీసాను నేను. ఆ రకాలు ఏ విధంగా ఉండయి, మిర్చి రకాలు క్వాలిటీలు ఏ విధంగా ఉండే, ధరలు ఏ విధంగా ఉండే నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చూసే అవకాశాలు ఉన్నాయి మీకు. చూడండి, మీకు అర్థమైపోద్ది. పదివేల నుంచి పన్నెండు వే పదకొండు వేల ఐదు వందలు మీడియం మీడియం బెస్ట్లు అయితే పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు బెస్ట్లు అండి. Two zero four three deluxe అయితే నేను చూసింది పదమూడు వేలు చూశానండి. ఆ వీడియో ఒకటి చూడండి, డీలక్స్ క్వాలిటీ ఎట్లా ఉందో. ఇవండి. ఇంకా తర్వాత సీడ్ రకాలకు సంబంధించి కర్నూలు డీడీ, కర్నూలు డీడీ ఈ సంవత్సరం కంటే గత పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఎక్కువగా మార్కెట్లో అధికంగా ఉన్నాయి. సరే, వీడి ధర చూసుకుంటే పోయిన సంవత్సరం కాయలు రంగును బట్టి బాగా తలపరగా ఉంటే కనుక ఎనిమిది వేలు కాడి నుంచి తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు. రంగు తిరగకుండా పోయిన సంవత్సరం కాయలు ఉంటే పదివేలు, పదివేల ఐదు వందలు, టాప్ పదకొండు అండి. ఈ సంవత్సరం కాయలు మనం చూసుకుంటే పదివేలు నుంచి పదకొండు వేలు కాడి నుంచి పదమూడు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు పద్నాలుగు బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు డీలక్స్ అండి. ఏదన్నా ఒరిజినల్ డీడీ క్వాలిటీ ప్రకారంగా బ్రహ్మాండంగా ఉంది, బాగుంది అనుకుంటే పదిహేను వేలు లోపు. ఇంకా త్రీ ఫోర్ వన్ భద్రాచలం క్వాలిటీలు ఉంటేనే అంతంత మాత్రం. దేశవాళీ త్రీ ఫోర్ వన్ సేల్స్ బాగుంది. మార్కెట్లో వ్యత్యాసం దేశవాళీ అటు భద్రాచలం చూసుకుంటే పదివే పదకొండు వేలు కాడి నుంచి పదమూడు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు జరిగితే పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు అండి భద్రాచలం. ఏదైనా క్వాలిటీ ప్రకారంగా బాగుంటే కనుక పద్ద పదిహేను వేల ఐదు వందలు, పదిహేను వేల నుంచి పదిహేను వేల వందలు. అదే దేశవాళీ అయితే పదహారు నుంచి డీలక్స్ క్వాలిటీ పదహారు వేల ఐదు వందలు జరుగుతున్నాయి. ఏదైనా పదహారు వేల ఐదు వందల పైన జరిగే అవకాశాలు ఉన్న క్వాలిటీ మీద ఆధారపడి ఉంటుందండి. సూపర్ క్వాలిటీ అయితే నేను చూసిన మార్కెట్ అయితే పదహారు వేల ఐదు వందలు. అక్కడ కూడా ఎక్కడైనా బద్దె టైపు దేశవాళీ ఏంటంటే బద్దె టైపు కత్తు బాగుంటుంది. భద్రాచలం పదిహేను వేల ఐదు వందలు, దేశవాళీ పదహారు వేల ఐదు వందలు. రైతు సోదరులు గమనించాలి, భద్రాచలం రైతు సోదరులు కూడా. ఇంకా నెంబర్ ఫైవ్ కూడా హడావుడిగా క్వాలిటీలు ఇవ్వండి. కందుకూరు, నెల్లూరు అటు ఉండి అవి కూడా పదమూడు పద్నాలుగు రకాలు. ఈ మార్కెట్ చూసుకుంటే పది నుంచి పది నుంచి పదమూడు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేలు జనరల్ మార్కెట్ అయితే డీలక్స్ అయితే పదిహేను. ఏదైనా క్వాలిటీ ప్రకారంగా సూపర్ క్వాలిటీ అయితే ఆ పైన. తర్వాత ఎల్లో మిర్చి, ఎల్లో మిర్చి పెద్దగా క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో అనుకున్నంత కనపడతలేదండి. సాధారణ మార్కెట్ అయితే పదిహేడు వేల దాకా జరిగే అవకాశాలు ఉన్న పదహారున్నర పదిహేడు వేల దాకా మార్కెట్ చూస్తే మీడియం మీడియం బెస్ట్లు కాబట్టి పన్నెండు పదమూడు ఆ రేంజ్లో అయితే ఉందండి. ఇవ్వండి. ఇంకా తాలు విషయానికి వస్తే తేజ తాలు చూసుకుంటే ఎనిమిది వేలు కాడి నుంచి పదివేలు మార్కెట్, పదివేలు పైన అనేది రంగు తాలు అయితే. ఇంకా సీడ్ తాలు, ఈ తాళన్నీ కూడా అటు నాలుగు వేల ఐదు వందలు ఐదు వేలు కాడి నుంచి ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు ఏడు వేలు దాకా అయితే జరుగుతున్నాయి. ఇవ్వండి ఈరోజు మార్కెట్ ధరలు సోమవారం నాడు ఆగస్ట్ ఐదు సోమవారం ఈ విధంగా ఉంది. తర్వాత కొన్ని వీడియోలతో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.